ఎవరికి?
సంజుకి.
చేసి కాల్ పెట్టేసుకో, వెళ్ళు.
సారీ చెప్పేద్దామని. Good idea.
ఛీ, ఎట్రా. తప్పు చేసింది తను, తను చెప్పాలి సారీ నీకు. తెలుగు అమ్మాయిల సంగతి నీకు తెలీదమ్మా. తప్పు చేయకుండా సారీ చెప్పావో పొరపాటును కూడా నువ్వు ఫోన్ చేయొద్దు. ఫోన్ చేయలేదా?
లేదు.
సరే పోనీ మనమే చేద్దాం.
ఏం అక్కర్లేదు, జరిగిన దాంట్లో మా చెల్లెలు తప్పేం లేదు.
అవుననుకోండి, ఎంతైనా మన ఆడపిల్లి వాళ్ళం, మనమే సర్దుకుపోతే పోలే.
ఏ ఆ పనేదో మీ ఫ్రెండే చేయొచ్చుగా.
చెయ్యొచ్చు. తందే అమెరికన్ కల్చర్, అక్కడి ఆడ స్నేహాలు అవి కామన్.
ఆ అమ్మాయి తెలుసని ఫ్రాంక్ గా చెప్పొచ్చుగా, అబద్ధం ఎందుకు చెప్పాలి?
కరెక్టే. ఎందుకు ఇలా చేశాడు పోనీ? సరే చేస్తే చేశాడు, సారీ నేను చెప్పాలిగా. అదే నేనైతే ఈ పాటికి 100 ఫోన్లు చేసి 1000 సారీలు చెప్పుండేవాడిని.
బుద్ధుందా నీకు? ఎంత భయపడ్డానో తెలుసా? పడిపోతే
హే, నేనేదో సరదాగా ఏడిపిద్దామని చేస్తే.
ఏడిపించు. అక్కడ వాడు ఏడిపిస్తున్నాడు, ఇక్కడ నువ్వు ఏడిపించు.
ఏమైంది గీత? ఆ వెంకటేశ్వరరావు మళ్ళీ ఏమైనా అన్నాడా?
ఇంకా వాడి దగ్గర ఉద్యోగం చేయడం నా వల్ల కాదు.
ఏయ్, ఏమైంది అసలు? నాతో చెప్పొచ్చు కదా, మా మంచి గీత కదా, చెప్పు, నాతో చెప్పు.
రేపు మా All India Radio anniversary function, కంపల్సరీగా అందరూ కపుల్తోనే రావాలంట. ఆ వెంకటేశ్వర్ల గాడేమో నాకు పెళ్ళం లేదు, నీకు మొగుడు లేడు, మన ఇద్దరు జంటగా వెళ్దాం అంటున్నాడు.
ఓహో,
వెళ్తే వాడితో ప్రాబ్లం, వెళ్ళకపోతే నా ఉద్యోగానికి ప్రాబ్లం. అందుకే రిజైన్ చేసేద్దాం అనుకుంటున్నాను.
ఈ మాత్రం దానికి ఇంత టెన్షన్ అయిపోతున్నావు నువ్వు.
మరి ఏం చేయాలి?
ఇప్పుడు నీకు జంట లేదనే ఆడ రెచ్చిపోతున్నాడు. I'm you would be problem solved. అంటే నేను నీకు జంటగా నటించడానికి కూడా సరిపోనా? ఎరా కృష్ణ, ఇద్దరు బాగున్నావా? అదే ఆడి కూడా ఓకే, నీకు ఓకే?
డియర్ ఫ్రెండ్స్, ఆకాశవాణి వార్షికోత్సవానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం. మిమ్మల్ని అందరినీ జంటలుగా ఎందుకు రమ్మన్నానంటే ఇదేదో అఫీషియల్ ఫంక్షన్ లా కాకుండా ఫ్యామిలీ ఫంక్షన్ గా చేయాలనే ఉద్దేశంతో. అందుకే జంటలుగా రాని వాళ్ళందరినీ పనిష్ చేస్తానని చెప్పి స్ట్రిక్ట్ గా కూడా చెప్పాను. <laughs> Thank you, thank you. Now the program commence. మన గురించి మన లైఫ్ పార్ట్నర్స్ ఏమనుకుంటున్నారో విందామా? ముందుగా ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ రామలక్ష్మి గారి గురించి.
డ్రెస్ అదిరిందండి.
గీత పక్కన మాత్రం ఉండాలిరా.
ఏజ్ కూడా బాగా తగ్గించినట్టున్నారు. హెడ్ అండ్ షోల్డరా?
గీత పక్కన మాత్రం ఉండాలిరా.
గీత పక్కన ఆల్రెడీ ఎవడో ఉన్నాడండి.
ఎవడు వాడు?
మన రాజ్ కపూర్ అండి బాబు. ఆ రోజు తుఫాన్లో ఉరువులో వచ్చి మెరుపులో తనుకుపోయాడు కదా, ఇప్పుడు పిడుగులో ఊడిపడ్డాడు.
ఇది స్టాఫ్ ఫంక్షన్, నువ్వేంటి ఇక్కడ?
ఏంటి?
నా వుడ్ బి అండి చరణ్.
గీత, నువ్వు వెళ్ళి పార్టీలో జాయిన్ అవ్వు, నేను బాబాయ్తో మాట్లాడేసి వస్తా.
ఓకే.
బాబాయ్ గారు, మనం కొంచెం పర్సనల్గా మాట్లాడుకుందాం. బాబాయ్ గారు, మీరు హైదరాబాద్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
15 సంవత్సరాల నుంచి. ఏ దేనికి?
అయితే మీరే కరెక్ట్. చెప్తాను పదండి. ముందు కూల్ డ్రింక్ తీసుకోండి సార్. బాబాయ్ గారు, నాకు మంచి బిజినెస్ ప్లాన్ ఒకటి చెప్పండి.
బిజినెస్ ఏమాత్రం పెడతావేమిటి?
ఓ 5-6 లక్షల దాకా రావచ్చు.
రావచ్చా? ఎక్కడి నుంచి?
బాబిస్తాడండి.
బాబా? ఎవడు బాబు? మీ బాబా?
చంద్రబాబు.
ఏం వెటకారంగా ఉందా? చంద్రబాబు నీకెందుకు ఇస్తాడు?
మరి లొంగిపోయిన నక్సలైట్లకు పునరావాసం కింద ఎవరేంటి?
అంటే నువ్వు
రాజీ పడ్డ మాజీ నక్సలైట్ని. అబ్బో పేల్చాం పేల్చాం, ఎన్ని బస్సులు పేల్చాం, ఎంతమందిని కాల్చాం, ఎన్ని బ్రిడ్జిలు కూల్చాం. చివరికి హింసతో విసిగిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోదామని మొన్నే కామెడీగా సీఎం దగ్గర లొంగిపోయా. అవును, నా గీత ఏది? గీత, గీత ఎక్కడున్నావమ్మా?
మనకి రోజు కథలు చెప్పే గీతాంజలి గురించి ఆమె కాబోయేవాడు ఏం చెప్తాడో విందాం.
Please. Thank you. Good evening everybody. నాకు అందానికి అర్థం తెలీదు ఆ అమ్మాయిని చూసేదాకా. అమాయకత్వం అంటే ఏంటో తెలీదు ఆ అమ్మాయితో మాట్లాడేదాకా. 7 అడుగుల మీద నమ్మకం లేదు ఆ అమ్మాయితో వర్షంలో కలిసి నడిచేదాకా. ఎండాకాలంలో జాబిలి, వర్షాకాలంలో గాలి, శీతాకాలంలో చలి, అన్నీ కలిపితే నా గీతాంజలి.
మూడు చాలా ఇంకోటి పురమాయించిన.
ఇవి మూడే పెడతారు బావా.
తెలుసమ్మా, మా ఏ రాష్ట్రంలో మూడే ఆడతాం. ఇక్కడ మూడే ఆడుతున్నారా లేదని సెక్స్ చేస్తున్నాం అంతే. మొదలెడదామా? అబ్బాయి బోని రాయా.
Cricket? No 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 no, it's a foolish game, I won't play.
రాదని చెప్పొచ్చుగా.
ఇదిగా గోల్డ్ బాబు, అట్టా అంటావేంటి? నువ్వు రాయ్య బోని. ఇదిగా అబ్బాయి ఇట్టా అంటే ఆట న్యూయార్క్ లో ఆడతాడు తెలుసా? ఇట్టాకి బాల్ ఉంటది, ఇంత పెద్ద బొంగు ఉంటది, ఇక్కెట్లు మాత్రం ఉండవు అంతే. అదేం ఆట బాయ్? Base Bala?
No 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 no, base ball aunty.
Aunty అన్న దిష్టు అనమన్నానా?
వస్తే ఆడొచ్చు కదా.
రాక కాదు, ఇంట్రెస్ట్ లేక. చూస్తారా?
Yeah.
Catch.
Out.
Come on Jerry, come on.
Yeah, come on. రండి అందరూ అక్కడ ఏం చేస్తున్నారు?
ఏంటి గోల్డ్ బాబు గారు, మీరు కీపింగ్ చేస్తారా?
అయ్య బాబోయ్, బాగోదండి, ఇక్కడ మాంగారు ఉన్నారు. మనం ఇలాంటి కీపింగ్ లేని ఏ రాసరన్నా.
ఏమండి, ఆ కీపింగ్ కాదండి, వికెట్ కీపింగ్.
నేను అదే అనుకున్నాను.
ఓ
ఇది కావండి, నేను ఒక్కనే ఏం చేయను, మీరు అందరూ రండి. మీరు కొంచెం దూరంగా వెళ్ళండి. మాంగారు మీరు అక్కడికి వెళ్ళండి.
ఇక్కడ నుంచి చాలా.
అలాగలే.
Let's start.
ఏయ్, ఎవరైనా బాల్ మిస్ చేశారో నేను మనిషిని కాను.
అది మాకు ముందే తెలుసు. యా, ఇది ఏమైనా నువ్వే పెట్టుకోవాలి, నా వల్ల ఎలాగ అవుతావు.
నేను చూసుకుంటాలే.
Ready ready.
ఇదిగో చూసుకునేవే, ఇక్కడ కర్రలు అడిపోతున్నాయి, కష్టపడి బాదాం.
నెక్స్ట్ ఎవరు వస్తారో రండి రండి. కమాన్, ఏ బాల్ రండి ప్లీజ్. How is that? అరే how is that umpire? అరే how is that? అరే అవుట్! అరే కమాన్, is out!
అయ్యి బాబోయ్, మాంగారిని చంపేస్తాడు ఈడు.
Out! Is out!
కష్టమే.
ఐడియా.
వస్తున్నా.
అంకుల్ అంకుల్ మీరు ఆగండి, తాతయ్య ఆడిద్దాం.
కరెక్ట్, నువ్వు ఉండరా.
తాతయ్య తాతయ్య మీరు ఆడండి తాతయ్య.
వద్దురా.
మీరైతే చాలా బాగా ఆడతారు కదా తాతయ్య, ఆడండి తాతయ్య.
నేను ఆడి చాలా కాలం అయిందిరా.
అంకుల్ కి అంపైరింగ్ ఎక్కువ.
తాతయ్య అయితే సిక్స్లు కొడతారు, మీకేం తెలుసు?
సిక్స్లా? ఒక్క బాల్లో లేపేస్తాను వాడంకుల్. బ్రదరు నువ్వు అవుట్ అయ్యాగా, అంపైరింగ్ రా.
మీరు ఆడండి మాంగారా, మీ వెనకాల నేనున్నానా? ఏ come on.
All the best. Good shot.
Come on, Jerry, get it! Oh shit! Hey Jerry, what the hell is this? That was easy catch and you just dropped it. Hurry, come on, too much here, too much.
కావాలని వదిలేశాను.
What?
ఆయన ఓడిపోకూడదు. క్రికెట్లోనే కాదు, దేనిలోనూ ఓడిపోకూడదు. బోలే ఓ బోలే తు రూటా దిల్ టూటా మేరే యార్ కో మిలా దే.
దేవుడి దగ్గర ఆ హిందీ పాటలేంటి? ఆయనకేం అర్థం అవుతుంది?
దేవుడు సర్వాంతర్యామి, ఆయనకు అన్ని భాషలు అర్థమవుతాయి. బోలే ఓ బోలే బోలే ఓ బోలే తు రూటా దిల్ టూటా.
ఫోన్ తీ. హలో
హలో, ఏమండి, ఇది చరణ్ రూమేనా?
అవునండి.
చరణ్ ఒకసారి పిలుస్తారా?
అలాగేనండి. చెరీ, నీకే ఫోన్.
ఏమాయ్, అమ్మాయి దొరికినట్టుంది. మనకు వాడు చెప్పలేదు, మనకెలా దొరికిపోయాడు.
హలో.
ఎరా, ఒక్కరోజుకే అమ్మాయి దొరకపోతే మా అందరితో మాట్లాడాలనిపించిందని ఫోన్ చేశావు. ఇప్పుడు దొరికితే ఫోన్ చేయాలనిపించలేదా?
అంటే నాన్న, అమ్మాయి నిన్నే దొరికింది, నేనే ఫోన్ చేద్దాం అనుకునే లోపల మీరే చేశారు. అది
<laughs> సరే, మొత్తానికి కలిసిపోయారు. అమ్మాయిని రేపు సాయంత్రం స్టేషన్ తీసుకురా.
స్టేషన్? ఏ స్టేషన్కి?
మేము షిరిడి వెళ్తున్నాం కదరా, హైదరాబాద్ లో ట్రైన్ ఓ పావుగంట ఆగుద్దట. తీసుకొచ్చేవరకు మీ అందరం చూస్తాం కదా.
అంటే నాన్న, అమ్మాయిని స్టేషన్ గది తీసుకొస్తే అంత బాగుండదేమో.
అంటే రూమ్ తీసుకొస్తే బాగుంటుందా?
అది కాదు నాన్న, నేను
వ్యధవేషాలేక నేను చెప్పించేయి. అమ్మాయిని తీసుకొస్తున్నావు.
హైగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్య కపర్దిక శైలసుతే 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 రమ్య కపర్దిక శైలసుతే రమ్య కపర్దిక శైలసుతే రమ్య కపర్దిక శైలసుతే.
చెరి, ఏమైంది? ఏమైంది? అమ్మా నాన్న దొరికేశారా? ఎప్పుడు బయలుదేరుతున్నావు? వస్తున్నారా? ఎప్పుడు? రేపా? అయితే నేను వస్తాను. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను వస్తాను. నేను వస్తున్నాను అంతే.